కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బడ్జెట్ పత్రాలను దహనం చేస్తూ ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్ర నిరాశ ఎదురైందని, బీజేపీ డౌన్ డౌన్ పదహైదు వేల కోట్ల రూపాయల అప్పుల రూపంలో కాకుండా గ్రాంట్ రూపంలో నిధులు కేటాయింపులు జరపాలని, విభజన హామీలను అమలు చేయాలని, బుందేల్ఖండ్ ప్యాకేజీని వెనుకబడిన ప్రాంతాలకు అమలు చేయాలని కోరుతూ నాయకులు నినదించారు. ఈ సందర్భంగా సిపిఎం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుల్లయ్య మాట్లాడారు.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. కానీ మోడీ ఆంధ్రాకు వచ్చినప్పుడు చెప్పిన మాటలకి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ కేటాయింపులకి పొంతనే లేదు. ఈరోజు మనం ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఈ రాష్ట్రానికి అమరావతి అభివృద్ధి కాలేదు. విశాఖ విశాఖకి తగిన విధంగా బడ్జెట్లో కేటాయింపులు లేదు. అదేవిధంగా ఉక్కు ముడి సరుకు కేంద్ర ప్రభుత్వం నుంచి హామీ ఇవ్వలేదు. అదేవిధంగా ఈరోజు మొత్తం కార్మికులకి ద్రోహం చేసి నాలుగు రకాల లేబర్ కోడ్లు రద్దు చేయాలని కార్మిక వర్గము, కర్షక వర్గము అనేక పోరాటాలు చేస్తా ఉంది. ఈరోజు మొత్తము రైతులకి, అన్నదాతలకి మొత్తం ఎరువుల పైన సబ్సిడీలు ఎత్తేశారు. ఎనిమిది వందల రూపాయలు ఉన్నటువంటి ఫాస్ఫేట్ ఈ రోజు పదహారు వందల యాభై రూపాయలు అమ్ముతా ఉంది. కానీ ధాన్యానికి మాత్రం గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా ఈ రోజు మొత్తము అన్ని రకాల ప్రజలపైన భారాలు విపరీతంగా మోపుతా ఉండే కరెంటు బిల్లులు కానీ, అదే నిత్యావసర వస్తువుల ధరలు అన్ని పెంచారు.